అందరికీ నమస్తే, welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇప్పుడు నేను చూపించబోయేది బొడ్డెమ్మ పండుగ. ఇది ఈ పౌర్ణమి నుండి వచ్చే పితృ అమావాస్య వరకు చేసుకుంటారు. ఈ బొడ్డెమ్మలను ఆవు పేడతో చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరిస్తాము. గుమ్మానికి ఎదురుగా అలికి ముగ్గు వేసి ముగ్గులో ఈ బొడ్డెమ్మలను పెట్టి కొద్దిగా ఏదైనా పప్పు పలహారం పెడతాము. తర్వాత వాటి చుట్టూ బతుకమ్మ పాటలు పాడుతూ ఆడుతాము. మా తెలంగాణలో బతుకమ్మ సంబరాలలో వచ్చే మొదటి పండుగ ఇది. ఈ పండుగ చిన్నపిల్లలకు చాలా ఇష్టం. ఆడపిల్లలున్న ప్రతి ఇల్లు పండుగ వాతావరణమే కనిపిస్తుంది. చివరగా ఈ బొడ్డెమ్మలను ఒకసారి ఆడపిల్ల ఒడిలో ఉంచి
బొడ్డమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్ నీ బిడ్డ నీలగౌరి కోల్ నిత్తమల సెట్టేసి కోల్ నిత్తమల సెట్టేసి కోల్ నిత్య నీళ్ళోసి కోల్ దానాకు పలుసానా కోల్ దానీడ సల్లానా కోల్ బొడ్డమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్ నీ బిడ్డ నీలగౌరి కోల్ నిత్తమల సెట్టేసి కోల్.
బతుకమ్మ పండుగను ఆచరించే ప్రతి ఒక్కరూ ఈ విధంగా బొడ్డెమ్మలను చేసుకుంటారు. ఇష్టం ఉన్న వాళ్ళు రోజు చేస్తారు. వీలు కాని వాళ్ళు 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు ఇలా వీలును బట్టి చేసుకుంటారు.